హాయ్ అండి, welcome to my channel. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel Aruna Girish and vlogs. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుందండి. ఇదైతే మండే ఒక చిన్న వ్లాగ్ అండి. ఇక్కడ మార్నింగ్ అయితే నేను ఇంట్లో అంతా పని చేసుకొని పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళిపోయారు. ఇంట్లో చిన్నగా సింపుల్గా అయితే పూజ చేసుకొనేసి ఒక చిన్న ట్రావెలింగ్ వీడియో చేశానండి. ట్రావెలింగు ఎక్కడికి వెళ్ళాను ఏమో అనేసి చూసేయండి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా, ఏం తీసుకున్నాను ఏమి అనేసి. ఎవరు కూడా ప్లీజ్ స్కిప్ చేయకుండా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడైతే నేను పూజ అంతా చేసేసి తినేసి ఆల్మో టెన్ ఓ క్లాక్ అట్లా అయిందండి. నేను ఒక ఆంటీ మేము పక్క పక్కనే ఉంటాము. ఆ ఆంటీ నేనైతే కొంచెం పని ఉంటే బయటకు వెళ్ళామండి. చూడండి, ఇక్కడైతే బస్ స్టాప్లో అయితే కూర్చో ఉన్నాము. ఇక్కడే ఆంటీ, నేను చెప్పాను కదా ఆంటీ అనేసి, వీళ్ళే అండి. ఇక్కడ బస్ స్టాప్లో కూర్చున్నాము. బస్ ఎక్కినామండి. ఒక చిన్న జోక్ చెప్తాను. బస్ ఎక్కేసి నేను నా పాటికి నేను ఫోన్ చూసుకుంటున్నాను. ఆంటీ కూర్చోనింది, నేను చెప్తాననేసి. మేము దిగాల్సిన చోటు కన్నా వేరే దగ్గరికి వెళ్ళి దిగేసామండి. అక్కడి నుంచి మళ్ళీ నడుచుకొని వచ్చాము. కానీ పర్వాలేదులే నడుచుకొని వెళ్దాం రా అనేసి ఆంటీని పిలుచుకొని నడుచుకొని తీసుకెళ్తుంది. మేము దిగాల్సిన ప్లేస్ అయితే ఒకటి, దానికి దాటి టూ బస్ స్టాప్స్ తర్వాత దిగినామండి. అక్కడికి వెళ్ళి మళ్ళీ బస్సు ఎక్కాము. బస్సు ఇక్కడికి వెళ్ళేది వచ్చి మేము జయనగర్ ఫోర్త్ బ్లాక్ అంటాం కదా, బెంగళూరులో జయనగర్ ఫోర్త్ బ్లాక్ ఫేమస్ అండి. అక్కడికైతే వెళ్తున్నాము. ఇది కూడా ఫ్రీ బస్సే అండి, మన ఆంధ్రలోనే కాదు. వాళ్ళు ఫస్ట్ తమిళనాడులో వచ్చింది, సెకండ్ కర్ణాటకలో వచ్చింది, తర్వాత ఏపీలో వచ్చిందండి ఫ్రీ బస్సు. ఇక్కడ అంటే నాకు ఇక్కడ ఆధార్ కార్డు లేదు, ఓటర్ ఐడి కార్డు ఉందండి. ఓటర్ ఐడి కార్డు చూపిస్తే కూడా ఇక్కడ ఎక్కడికైనా వెళ్ళొచ్చు. తర్వాత అయితే దిగేసి ఇదే అండి ఇక్కడైతే నేను చూపిస్తున్నాను కదా, ఇదైతే ఫోర్త్ బ్లాక్ కాంప్లెక్స్ అంటారు కదా. అక్కడైతే అండి బస్సులో వెళ్ళి అక్కడ దిగి ఇక్కడ దిగి నడుచుకుంటూ వచ్చాను కదా. వన్ ఓ క్లాక్ అయిందండి. ఫుల్ ఆకలి అయితే వేసింది. సరే ఇంకా అక్కడ భోజనం ఎక్కడ తినేకి నాకు ఇష్టం ఉండదండి, అందుకే కొంచెం మసాలా పూరి తర్వాత గోబీ మంచూరియా అయితే తీసుకొని ఇద్దరు తినేసామండి. <laughs> అక్కడైతే డ్రెస్సులు బాగున్నాయి అనేసి ఒక చిన్న వీడియో క్లిప్ తీసాను. అలాగే జ్యువెలరీస్ అంతా కూడా సూపర్గా ఉన్నాయండి, చాలా బాగున్నాయండి. చాలామంది సీరియల్స్లో చూస్తూ ఉంటారు కదా మంజుల అనేసి, ఆవిడ కూడా ఉన్నిందండి ఆ రోజు. కానీ నేను వీడియో తీసుకోలేదు, కానీ ఎందుకో భయం వేసింది, అందుకనేసి నేను తీసుకోలేదండి. ఇక్కడైతే మేము వెళ్ళింది వచ్చి భవానీ జ్యువెలరీ షాప్ అండి. చాలామందికి ప్రతి ఒక్కరికి తెలుసు అండి ఇక్కడ భవానీ జ్యువెలరీ షాప్ అంటే. తెలియని వాళ్ళైతే ఎవరు ఉండరు బెంగళూరులో ఉంటే. ఫోర్త్ బ్లాక్ భవానీ అనేసి అంటే ఆల్మోస్ట్ చాలామందికి తెలుసా అండి. ఇక్కడ ఒక చిన్న చైన్ కావాలనేసి వెళ్ళానండి నేను. గాజులు అయితే చూడండి ఎంత బాగున్నాయో, కానీ కాస్ట్ ఎక్కువ అండి, కానీ క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుందండి. టూ ఇయర్స్ అయినా కూడా మనకి ఏం కావండి, అలాగే ఉంటుంది గోల్డ్ లాగానే, చాలా బాగుంటాయండి.
చూ మేమైతే ఒక త్రీ చైన్స్ అయితే చూసాము, కానీ లెంత్ ఎక్కువ ఉన్నిందండి. అందుకైతే ఇవైతే నాకు ఇష్టమైంది, కానీ లెంత్ చాలా ఉన్నిందని వేసుకొని చూస్తే లెంత్ అయితే చాలా ఎక్కువ ఉన్నింది, అందుకైతే తీసుకోలేదు. తర్వాత అయితే ఒక సెట్ అయితే చూద్దామనేసి చూసాను, కానీ నా బడ్జెట్ కన్నా ఎక్కువ ఉన్నాయండి. అందుకనేసి ఊరికే ఫోటో తీసుకొని వచ్చాను అంతే. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇదైతే చెప్ గెస్ చేయండి ఎంత ఉంటుందనేసి. ఫోర్ థౌజండ్ పైన ఉందండి అదైతే. ఇంకొకటి చూపించాను కదా, ఇదైతే ఫిఫ్త్ థౌజండ్ ఫైవ్ థౌజండ్ అట్లా ఉంది. సరేలే ఎందుకులే అనేసి నేను <laughs> గమ్మున అయిపోయాను. తర్వాత అయితే చిన్న చిన్న రౌండ్ కమ్మలు ఉంటాయి కదా, అవి కూడా ఉన్నాయండి, చాలా బాగున్నాయి. నాకైతే ఇవి సెట్ కావండి. అక్కడైతే పర్చేస్ చేసేసిన తర్వాత నాతో పాటు ఆంటీ వచ్చిందని చెప్పాను కదా, ఆ ఆంటీ బ్లౌజెస్కి అయితే లైనింగ్ ఫాల్స్ అవైతే కావాలనేసి తీసుకుంటూ ఉండింది. నేనైతే బయట వచ్చి ఇక్కడ రెడీమేడ్ బ్లౌజులు అండి ఇవి చూడండి. అసలు రియల్గా మనం అంటే రెడీమేడ్ బ్లౌజులు అయినా కూడా రియల్గా స్టిచ్ చేసే కదా పెడతారు, చాలా బాగున్నాయండి. ఇంకా తర్వాత అయితే నడుచుకుంటూ వెళ్తా ఉన్నామండి బస్ స్టాప్కి అయితే. అక్కడే టూ ఓ క్లాక్ పైన అయిపోయింది, త్రీ అయిపోయింది అనుకోండి. తర్వాత అక్కడి నుంచి బస్సే రాలేదండి, కొంచెం దూరం నడిచి వేరే స్టాప్కి అయితే నడుచుకుంటూ వెళ్ళాము. మినిమం చాలా సేపు పట్టిందండి, బస్సు అయితే రాలేదు. ఆఫ్టర్నూన్ అయితే కొంచెం మనకి టైం పడుతుంది, సరేలే కొంచెం దూరం ఆటోలో వెళ్ళిపోదాం అనేసి ఆటో అయితే మాట్లాడుకొని ఆటోలో ఆటోలో అయితే ఎక్కేసాము. కొంచెం దూరం అయితే ఆటోలో అయితే వెళ్ళామండి. తర్వాత ఒక ప్లేస్ ఉంటుంది కదా, అక్కడైతే దిగేసి బస్సు ఎక్కే ఎక్కే వచ్చేసాము. తర్వాత మధ్యలో అయితే దిగేసి కొంచెం ఆకలేస్తుంది అనేసి మోసంబి జ్యూస్ అయితే తాగాము ఇద్దరు. తాగేసి ఇంటికైతే వచ్చేసామండి. అక్కడ కూడా తాగేసేదానికి కూర్చున్నామండి. కరెంట్ అయితే పోయిందంట వాళ్ళు జ్యూస్ చేసేదానికి. సరేలే అనేసి ఒక జ్యూస్ తీసుకొని ఇంటికైతే వచ్చేసామండి రెస్ట్ తీసుకొని. ఇదండి మా చిన్న ట్రావెలింగు, వెళ్ళి వచ్చింది. మీకు ఎలా అనిపించింది అనేసి కూడా నాకు కామెంట్ చేయండి. తర్వాత అయితే నేను ఇంటికి వచ్చిన తర్వాత మా ఇంటి దగ్గర పొలం ఉంటుంది, అంటే పొలం ఏం కాదు, మేము కొత్తగా ఇల్లు కన్స్ట్రక్ట్ చేస్తున్నామని చెప్పాను కదా, అక్కడికైతే వెళ్ళి కొంచెం కూరాకు జామకాయలు కావాలనేసి అక్కడికైతే వెళ్ళానండి. ఇక్కడ పుదీనా కూరాకు, పాలాకు, ఇక్కడ వంకాయలు అన్నీ ఫ్రెష్గా దొరుకుతాయి. జామకాయలు అయితే మరుసటి రోజు వీడియో అండి ఇది. జామకాయలు అయితే తింటూ వీడియో తీసాను, కొంచెం యాడ్ చేద్దామనేసి యాడ్ చేస్తున్నాను. చాలా బాగుంటుందండి ఫ్రెష్గా, అసలు వాతావరణం మనకి విలేజ్లో ఉన్నట్టే ఉంటుందండి. నాకైతే ఇక్కడికి వెళ్తే బాగుంది అనిపిస్తుంది. నేనేం తీసుకున్నాను అనేసి చూపిస్తున్నానండి. ఈ చైన్ అయితే ఇదేం బంగారు కాదండి, బంగారు లాగానే ఉంటుంది కానీ బంగారు కాదు. మీకు ఎలా అనిపించింది, నేను తీసుకున్న సెలెక్షన్ ఎలా ఉంది, రేటు కూడా ఇక్కడ మెన్షన్ చేశాను చూడండి. ఎలా ఉందని ఒక చిన్న కామెంట్ చేయండి. తర్వాత అయితే ఇది జ్యువెలరీ సెట్ అండి. అంటే నార్మల్గా ఒక చిన్న సెట్ అయితే తీసుకున్నాను. మీ ఎంత ఎంత రేటు పడి ఉంటుంది, ఎలా ఉంది అని ఒక చిన్న కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీకు నచ్చిందా లేదా అని కూడా నాకు ఒక చిన్న కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇక్కడ షార్ట్ నెక్లెస్ అండి. ఫుల్ నెక్లెస్ అయితే కొంచెం లెంత్ వస్తుంది. దానికి ఒకే సెట్టు జుమ్కీలు అయితే వచ్చాయి. ఇక్కడ చూడండి, దేవుడు అంటే ఫ్రంట్ సైడు లక్ష్మీ దేవి అమ్మవారు వస్తుంది. అలాగనే కమ్మలు కూడా వస్తాయండి. చాలా నాకైతే చాలా నచ్చింది. మీకు ఎలా అనిపించింది అని కూడా ఒక చిన్న వీడియో సారీ ఒక చిన్న కామెంట్ రూపంలో తెలియచేయండి నాకు. తర్వాత లాంగ్ అయితే చూపిస్తాను చూడండి. అంటే లాంగ్ కూడా అంతే అండి, కానీ షార్ట్ అది లాంగ్ అంతే అండి. డిఫరెంట్ అంటే ఏమీ లేదు చూడండి. అంటే కొంచెము మధ్య మధ్యలో green colour and maroon colour mix అయితే రాళ్ళు వచ్చాయండి. కానీ ఫోటోలోకి మీకు ఎలా కనిపిస్తుందో తెలీదు, రియల్గా అయితే కొంచెం చాలా బాగుందండి. నాకైతే నచ్చిందండి, నేనైతే తీసుకున్నాను. మీరు చూస్తూ ఉంటారు కదా, మీకు కూడా ఎలా అనిపించింది అని కూడా ఒక చిన్న కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకు చూపిస్తున్నానంటే అంటే మాకు తొందరలోనే మేము హౌస్ కట్టుకుంటున్నాం కదా, జ్యువెలరీ అంతా మేమైతే బ్యాంకులో అయితే పెట్టుకున్నామండి. దానికైతే తీసుకున్నాను అంతే అండి. ఒక్కొక్కరి ఇష్టం ఉంటుంది కదా, అందుకైతే తీసుకున్నానండి. మీకేమనిపించిందని కూడా ఒక చిన్న కామెంట్ చేయండి. ఇదైతే ఆంటీ వాళ్ళ మామూలు చిన్న ప పిల్లలు వేసుకుంటారు కదా, వాళ్ళైతే తీసుకున్నారండి. ఇది కూడా చాలా బాగుందండి చూడండి. చిన్న చిన్న క్యూట్ క్యూట్గా ఉన్నాయి, చాలా బాగుంది ఇది కూడా. ఇక్కడైతే సైడ్లో మనకి చిన్న చిన్నవి మధ్యలో వచ్చింది కదా రాళ్ళు, అవే సెట్టు మనకి కమ్మలు కూడా అవే వస్తాయి. చాలా బాగుందండి. ఓకే అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా ప్లీజ్ సపోర్ట్ చేయండి, ఒక చిన్న కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అందరికీ బాయ్ అండి. Thank you for watching. Last వరకు చూసి స్కిప్ చేయకుండా ప్లీజ్ ఒక చిన్న కామెంట్ చేయండి ఫ్రెండ్స్, మర్చిపోకండి. Thank you for watching. Bye bye.